నిన్ను నువ్వు హిందువునని నమ్ముతున్నావా? నిశిత్ ప్రశ్న. అవును, ముమ్మాటికి నేను హిందువునే, గుప్తా జవాబు. ఎప్పుడైనా ఆలయానికి వెళ్ళావా? లేదు, కొన్ని హిందూ ఆచారాలను నేను పాటించను. సైన్సు మనకు ఇంకో రకమైన అవగాహన ఇచ్చింది, కానీ అది వ్యక్తిగత విషయం కదా అన్నది డాక్టర్ గుప్తా జవాబు. ప్రతిరోజు ఎంతమంది చరణామృతం తాగుతారో నీకు తెలుసా? మళ్ళీ నిశిత్ ప్రశ్న. ఇంచుమించు 1000 మంది. గత 15 రోజుల్లో ఎంతమంది రోగులు వచ్చుంటారు? సుమారుగా 500 మంది. ఇంకా ఇతర డాక్టర్ల వద్దకు వెళ్ళిన రోగులు ఉంటారు అని చెబుతుంటే వినకుండా మధ్యలోనే అడ్డు తగులుతూ 15,000 మందిలో 500 మంది మాత్రమే జబ్బు పడ్డారన్నమాట. అయినా సరే తీర్థాన్ని తప్పుపడుతున్నాడు. ఈయన మాటలు విందామా అని సభను రెచ్చగొడతాడు నిశిత్. ఆ ప్రశ్నకు మూక సమాధానం ఎలా ఉంటుందో మనకు తెలిసిందే. అదే అదనుగా అద్దెకు వచ్చిన గుండాలు హాల్లో బాంబులు పేలుస్తారు. డాక్టరు గారికి దొడ్డిదారిన కాపాడాల్సి వస్తుంది.